ధనుర్మాసంలో పంచాంగాలు చూసేద్దాము. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. దేశంలో అత్యంత పవిత్రమైన పూర్వాలు పేర్కొన్న ఏడు నదుల్లో కావేరి ఒకటి. ఒక పురాతన కథ ప్రకారం కావేరి ముని కుమార్తె కావేరి. ఆమె అగస్త్య మహాముని రెండో భార్య. అగస్త్యుడు నిరంతరం దేశ సంచారంలో ఉండేవాడు. ఆయనతోనే ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించిన కావేరి నీటిగా మారింది. ఈ విధంగా శ్రీరంగ ఈ విధంగా నదులు, సప్త నదులు, ఈ విధంగా మన దేశంలో సప్త సముద్రాలు, సప్త నదులు భారతదేశానికి ఎంతగా తోడ్పడుతుంది. ఈ.